అధ్యక్షులకు అలానే ఇక్కడికి వచ్చేసిన ముఖ్య నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముందుగా ఈ రోజున మనము ఒకసారి ఎలక్షన్ మన అంటే మన పార్లమెంట్లో ఉన్న అభ్యర్థుల్ని చూస్తే యాభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది ఉన్నారు అయితే ఇంకా నామినేషన్ దాకా మనకు సమయం ఉంది కాబట్టి ఇంకా మనకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ ఎవరన్నా ఓటు నమోదు చేసుకోకపోతే వాళ్ళని నమోదు చేసే కట్టేని మనం ముందుగా చేపట్టాల్సిన అవసరం ఎంతగానో ఉంది ఎందుకంటే ఓటర్ చూస్తుంటే కొద్దిగా తక్కువగానే అనిపిస్తున్నాయి ముందుగా మనము ఓట్లని చేర్చుకుంటే మనకు పడే ఓట్లు చేర్చుకునే ప్రక్రియని మనము ఒక ఫోకస్ గ్రూప్ని ఏర్పాటు చేసుకొని కొంచెం చదువుకున్న వ్యక్తుల్ని ఏర్పాటు చేసుకొని మనకు సంబంధించిన కాలేజీలు కానివ్వండి అలానే ఏదైనా స్టూడెంట్ యూనియన్స్ ఉంటే స్టూడెంట్ యూనియన్స్ అప్రోచ్ అవ్వడం కానివ్వండి ఇవన్నీ చేస్తూ ముందు ఓట్లని చేర్చుకునే ప్రక్రియ ఇంకా మనకి సమయం ఉంది కాబట్టి దాని మీద ప్రథముగా మనం ఫోకస్ పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులు అందరూ కూడా నేను కోరుతున్నాను రెండోది ఇవాళ మొదటి ప్రాధాన్యత ఓటు నూటికి నూట శాతం డెఫినెట్ గా రాజేంద్ర గారికి ఖచ్చితంగా వస్తాయి దాంట్లో సందేహమే లేదు అయితే ఇవాళ రెండో ఓటే మనకి కీలకం మనకి సంబంధించిన కూటమి న్యాయప్రదాన్ని ఆ కూటమి గ్రాడ్యుయేట్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళందరూ ఎవరు కూడా రెండో ఓటు వేయకూడదు మొదటి ఒక్క ఓటే వేయాలి అది ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేయాలి రెండో ఓటు అనేది మనం మాత్రం ఎవరు కూడా మన కూటమికి సంబంధించిన అది తెలుగుదేశం పార్టీ కానివ్వండి జనసేన కానివ్వండి అలానే బీజేపీ కానివ్వండి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో రెండో ఓటు ఎవరు కూడా వేయరు అయితే మన ఫోకస్ ఏంటంటే మనకి రెండో ఓటు ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఖచ్చితంగా మనం ఫోకస్ చేయాలి ఎవరైతే ఈ వైసార్సీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి స్టూడెంట్ యూనియన్స్ ఏవైతే ఉన్నాయో అలానే ఈ ఉపాధ్యాయ యూనియన్స్ ఏవైతే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మొదటి ఓటు కోసం వాళ్ళు ట్రై చేస్తున్నారు రెండో ఓటు చాలా చాలా చోట్ల ఎమ్మెల్సీలు గెలిచిన మనం చాలా చూసాం ఇవాళ మన తెలంగాణలో మల్లన్న ఆయన గెలిచింది రెండో ప్రాధాన్యత ఓటుతోనే గెలిచారు మొదటి ఓటు రాలేదు రెండో ప్రాధాన్యత ఓటుతో గెలిచారు సో రెండో ప్రాధాన్యత ఓటు ఖచ్చితంగా మనకి పడని ఓటు అయితే ఉందో దాన్ని రెండో ప్రాధాన్యత ఓటు మనకి పడే విధంగా మీరు అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాలి మన విద్యార్థి యూనియన్స్ ఏదైతే ఉన్నాయో ఉపాధ్యాయ యూనియన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెండో ఓట్లు పడే విధంగా మనం చేసుకోవాలి డెఫినెట్ గా నూటికి నూట శాతము ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తున్నారు అయితే అత్యధిక మెజార్టీ సమయంలో ఇలాంటి సమయంలో ఖచ్చితంగా మనకి గెలుపు అనేది చాలా చాలా ఈజీ కానీ అలా అని చెప్పి మనం అందరం కూడా పనిచేయకపోతే ఫోకస్ పెట్టకపోతే మనం ఓట్ ఎక్కడి నుంచి వస్తాయో అన్ని చేసుకోకపోతే వాళ్ళ మనకి కొద్దిగా మెజార్టీస్ తగ్గే అవకాశం ఉంది అందరూ కూడా కాన్సిడ్రేట్ చేయండి ముందుగా గ్రాడ్యువెట్ని చేర్పించడం మొదటి ప్రక్రియ రెండోది మన పడని ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ పడని ఓట్లని రెండో ఓట్ని మనకి వాళ్ళు కమిటీ చేయడం అనేది మన మేజర్ టాస్క్ మనకున్న వ్యవస్థ ఇవాళ ప్రతి నియోజకవర్గానికి మనకి మూడు వేల మంది తెలుగుదేశం పార్టీ కోసం సైన్యంలో రావాలని వారికి ఇవాళ అండగా మనకి బీజేపీ పార్టీ ఉంది జనసేన పార్టీ ఉంది సో మనకి మన ప్రక్రియ చాలా ఈజీ అలానే మనం ఇవాళ ముప్పై మందికి ఒక ఒక ఇన్ఛార్జ్ పెట్టుకుంటాం ముప్పై మంది గ్రాడ్యుయేట్స్ కి ఒకరిని పెట్టుకుంటాం కంటిన్యూస్ గా వాళ్ళకి ఫాలోఅప్ చేయడమే ఆ ఉన్న గ్రాడ్యుయేట్ ని ఫాలోఅప్ చేయడమే వివిధ మీడియం ద్వారా వాళ్ళకి వాళ్ళకి పంపించడం అలానే మన అలపాటి ఉంటుందో అందించడము డిఫరెంట్ విధాల్లో వాళ్ళని మనము ఎంకరేజ్ చేస్తూ ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు ఏమైతే అవన్నీ కూడా అడ్రస్ చేస్తారని చెప్పి ప్రజల్లోకి గ్రాడ్యుయేట్స్ లోకి తీసుకెళ్తే మంచి మెజార్టీతో మన ఎమ్మెల్సీగా అలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుస్తారని నమ్మకం నాకు మనం అందరం దానికోసం కృషి చేద్దామని చెప్పి సందర్భంగా అందరూ కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు సభలందరికీ కూడా ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను